tata nano ఈ పేరు వినగానే చాలామందికి గుర్తొచ్చేది ప్రపంచంలోనే అత్యంత చౌకైన కారు. కానీ ఈ కథ కేవలం ఒక కారు గురించో దాని ధర గురించో కాదు. ఇది ఒక పెద్ద కల, ఒక విప్లవాత్మకమైన ఆలోచన. ప్రపంచం మొత్తాన్ని తనవైపు తిప్పుకుని చివరికి ఒక పెద్ద బిజినెస్ కేస్ స్టడీగా ఎలా మిగిలిపోయింది? ఆ కథేంటో ఈరోజు చూద్దాం.
ఈ కథ వెనుక ఉన్న అసలైన స్ఫూర్తి ఏంటో తెలుసా? రతన్ టాటా గారి ఈ మాటలే. ఆయన ఒకసారి రోడ్డు మీద వెళ్తున్నప్పుడు చూసిన ఒక దృశ్యం అదే ఆలోచనకు బీజం వేసింది. చూడండి, ఇది కేవలం ఒక కొత్త కారును తయారు చేయాలనే వ్యాపారాలోచన కాదు. దాని వెనుక ఒక బలమైన సామాజిక బాధ్యత, ఒక సానుభూతి ఉంది.
సరే, మరి ఆ గొప్ప ఆలోచన, ఆ సామాజిక బాధ్యత ఒక నిర్దిష్టమైన, చాలా సాహసోపేతమైన వాగ్దానంగా మారింది. అదేంటంటే 1,00,000 రూపాయలకే కారివ్వడం. 1,00,000 రూపాయలు! ఒక్కసారి ఆలోచించండి. అది కూడా 2008లో, అంటే అప్పట్లో దాదాపు $2,500. ఆటోమొబైల్ ఇండస్ట్రీ మొత్తం షాక్ అయింది. ఎందుకంటే ఆ ధరకు ఒక కొత్త కారును తయారుచేసి అమ్మడమనేది అసాధ్యం, అసాధ్యమని అందరూ అనుకున్నారు. కాని టాటా దాన్ని చేసి చూపిస్తామని ముందుకొచ్చింది. సరే, ఇంతకీ ఈ మ్యాజిక్ ఎలా సాధ్యమైంది? 1,00,000 రూపాయలకే కారుని ఎలా తయారు చేయగలిగారు? ఇక్కడే ఫ్రూగల్ ఇంజనీరింగ్ అనే కాన్సెప్ట్ వస్తుంది. టాటా ఇంజనీర్లు ఖర్చు తగ్గించడానికి చేసిన కొన్ని పనులు మనల్ని నిజంగా ఆశ్చర్యపరుస్తాయి. ఉదాహరణకి, సాధారణంగా కార్లకు 2 విండ్స్క్రీన్ వైపర్లుంటాయి కదా, దీనికి ఒక్కటే పెట్టారు. ప్రతి చక్రానికి 4 లేదా 5 బోల్టులకు బదులు కేవలం 3 లగ్నట్స్. అంతెందుకు, పెట్రోల్ నింపడానికి బయట మూత కూడా లేదు, డిక్కీ ఓపెన్ చేసి నింపాలి. ఇలాంటి ఎన్నో చిన్న చిన్న తెలివైన మార్పులతోనే ఆ అసాధ్యాన్ని సుసాధ్యం చేశారు.
ఇక చూడాలి, ప్రపంచవ్యాప్తంగా ఒకటే హైప్, దాన్ని నానోమేనియా అని పిలిచే అంతగా ప్రతి ఒక్కరూ ఈ కారు గురించే మాట్లాడుకుంటున్నారు. ఇది కేవలం ఒక వాహనం కాదు, భారతదేశంలోని కోట్లాది మధ్యతరగతి కుటుంబాల సొంత కారు కలను నిజం చేసే ఒక సాధనంగా చూశారు. అంచనాలు ఆకాశాన్ని అంటాయి.
కాని కథ ఎప్పుడూ మనం అనుకున్నట్లు సాగదు కదా. ఇక్కడే అసలు ట్విస్ట్ మొదలైంది. ఆకాశమంత అంచనాలు కఠినమైన వాస్తవాల ముందు నిలవలేకపోయాయి. ఆ కల చెదిరిపోవడం మొదలైంది. ఈ నంబర్స్ చూస్తే మనకే అర్థమవుతుంది కథ ఎంతలా తలక్రిందులైందో. వాళ్ళ ప్లాన్ ఏంటి? సంవత్సరానికి 2,50,000 కార్లు అమ్మాలి. కాని వాళ్ళు పీక్లో, అంటే అత్యధికంగా అమ్మింది కేవలం 75,000 లోపే. అది కూడా 2011-12లో. ఆ తర్వాత చూడండి, 2016-17 నాటికి అమ్మకాలు 8,000 కంటే తక్కువకి పడిపోయాయి. ఇంత పెద్ద గ్యాప్ ఎందుకొచ్చింది? అసలు ఏం జరిగింది?
అసలు సమస్య ఎక్కడ మొదలైందంటే, నానో ప్రయాణం మొదటినుంచి అడ్డంకులతోనే నిండిపోయింది. మొదట ఫ్యాక్టరీ కట్టాలనుకున్న పశ్చిమ బెంగాల్లోని సింగూర్లో పెద్ద రాజకీయ దుమారం రేగింది. దాంతో మొత్తం ప్లాంటును రాత్రికి రాత్రే గుజరాత్లోని సనందుకు మార్చాల్సొచ్చింది. దీనివల్ల లాంచ్ చాలా ఆలస్యమైంది. ఇక కారు మార్కెట్లోకి వచ్చాక కొన్ని కార్లు మంటల్లో కాలిపోతున్నాయంటూ వార్తలు రావడం మొదలైంది. ఇది ప్రజల్లో భద్రతపై విపరీతమైన అనుమానాలను, భయాలను రేకెత్తించింది.
అయితే ఈ బయటి సమస్యలన్నీ ఒక ఎత్తైతే అసలు పెద్ద పొరపాటు జరిగింది మార్కెటింగ్ స్ట్రాటజీలో. బహుశా నానో భవిష్యత్తును శాశ్వతంగా మార్చేసిన పొరపాటు అదే. అదెలాగో ఇప్పుడు చూద్దాం. దీని గురించి రతన్ టాటా గారే స్వయంగా ఒప్పుకున్నారు. వాళ్లు చేసిన అతిపెద్ద తప్పు ఏంటంటే దాన్ని చౌకైన కారు అని పిలవడం. ఆ ట్యాగ్లైనే దానికి అతిపెద్ద శాపంగా మారింది. వాళ్లు దాన్ని ఒక బలంగా భావించారు, కాని అదే అతిపెద్ద బలహీనతగా తయారైంది.
చూడండి, సరసమైనది అంటే అఫోర్డబుల్ అనే పదానికి, చౌకైనది అంటే చీప్ అనే పదానికి చాలా తేడా ఉంది. అఫోర్డబుల్ అంటే మనం తెలివైన నిర్ణయం తీసుకున్నాం, మన డబ్బుకి మంచి విలువ దొరికింది అనిపిస్తుంది. కాని చీప్ అనగానే మనసులో నాణ్యత తక్కువ, ఒక రాజీపడ్డాం, ఇది మన సామాజిక హోదాను తగ్గిస్తుంది అనే ఫీలింగ్ వస్తుంది. దురదృష్టవశాత్తు నానో మీద ఈ చీప్ అనే ముద్ర బలంగా పడిపోయింది.
ఇక్కడే అసలు సైకాలజీ ఉంది. టాటా వాళ్లు నానోని ఒక టూ వీలర్కి బదులు సురక్షితమైన ప్రత్యామ్నాయంగా మార్కెట్ చేశారు. అంటే వాళ్లు భద్రత అనే అవసరాన్ని టార్గెట్ చేశారు. కాని ముఖ్యంగా ఇండియాలో ఒక కారు కొనడమనేది కేవలం ప్రయాణం కోసం కాదు, అదొక స్టేటస్ సింబల్, ఒక గౌరవం. అలాంటప్పుడు పేదవాడి కారు కొన్నాను అని గర్వంగా ఎవరు చెప్పుకుంటారు? ఎవ్వరూ చెప్పుకోరు. ఇక ఉన్న కొద్దిపాటి నమ్మకాన్ని కూడా దెబ్బతీసిన సంఘటనేది. 2014లో జరిగిన గ్లోబల్ NCAP crash టెస్ట్లో నానోకి 0 స్టార్స్ రేటింగ్ వచ్చింది. దాంతో చీప్ అంటే కేవలం నాణ్యత తక్కువ కాదు, అన్సేఫ్ కూడా అనే అభిప్రాయం జనాల్లో బలంగా నాటుకుపోయింది. ఇది దాని పతనంలో ఒక కీలక ఘట్టం.
మరి ఇన్ని జరిగాక చివరికే tata nano మనకు ఏం మిగిల్చింది? దాని వారసత్వం ఏంటి? చిత్రంగా అది ఒకేసారి ఒక గొప్ప విజయం, ఇంకా ఒక ఘోరమైన వైఫల్యం కూడా.
ఈ విషయాన్ని రతన్ టాటా గారి మాటల కంటే గొప్పగా ఎవరూ చెప్పలేరు. నా జీవితంలో గొప్ప విజయం, గొప్ప వైఫల్యం రెండూ నానోలే అన్నారు. నిజమే కదా? ఇంజనీరింగ్ పరంగా అద్భుతం, కానీ మార్కెట్ పరంగా ఒక విషాదం.
రెండు వైపులా చూద్దాం. ఒకవైపు విజయాలు. ఫ్రూగల్ ఇంజనీరింగ్లో ఇదొక బెంచ్మార్క్. ఈ ప్రాజెక్ట్ వల్ల 37 కొత్త టెక్నాలజీ పేటెంట్లొచ్చాయి. టాటా బ్రాండుకు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపొచ్చింది. మరోవైపు వైఫల్యాలు. అమ్మకాలు దారుణం. బ్రాండ్ ఇమేజ్ బాగా దెబ్బతింది. ఇంకా చెప్పాలంటే భారీ ఆర్థిక నష్టాలు కూడా తప్పలేదు.
సరే, కథ ఇక్కడితో అయిపోయిందా? నానో ప్రయాణం ముగిసిపోయిందా? లేక ఈ కథకు ఇంకో అధ్యాయం ఉందా?
అధికారికంగా 2018లో నానో ప్రొడక్షన్ ఆగిపోయింది. కాని దాని వెనుక ఉన్న అసలైన స్ఫూర్తి, ఆ కళ ఇంకా బతికే ఉంది. ఇప్పుడు చూడండి, ఎలక్ట్రిక్ వాహనాల యుగం నడుస్తోంది. అందరికీ అందుబాటు ధరలో ఒక చిన్న ఈవీ కార్ కావాలనే డిమాండు పెరుగుతోంది. బహుశా ఒకప్పుడు ఫెయిలైన ఈ నానో ఒక కొత్త ఎలక్ట్రిక్ అవతారంలో మళ్లీ పుట్టొచ్చు కదా? ఒక గొప్ప కల సరైన సమయంలో సరైన రూపంలో తిరిగి వస్తుందేమో? ఇది నిజంగా ఆలోచించాల్సిన.